METRO UDAYAM News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం పురస్కరించుకుని స్కిల్ ఇండియా హైదరాబాద్ నందు యూనివర్సిటీ రిజిస్టర్ డాక్టర్ జొన్నలగడ్డ సుధాకర్ పతాకావిష్కరణ గావించారు. అటు తర్వాత స్కిల్ యూనివర్సిటీ నిర్దేశించి వారు ప్రసంగించారు.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు మనం యంగ్ ఇండియా రిజిస్ట్రార్ గారి దగ్గర ఉన్నాం. ఈరోజు స్వరాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసి సంపాదించుకున్న తెలంగాణ త్రివర్ణ పతాకాన్ని ఎగిరేసినటువంటి వారి దగ్గర ఉన్నాం. ఈ యొక్క రోజు గురించి వారి యొక్క ఉద్దేశం ఏంటి అనేది తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దిన సందర్భంగా మేము మా స్టాఫు, మా స్టూడెంట్సు, మా దగ్గర పనిచేస్తున్న కర్మచారులు అందరం కలిసి త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశాము. గర్వంగా జాతీయ గీతం పాడుకున్నాము, తెలంగాణ గీతం పాడుకున్నాము. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చినటువంటి డైరెక్షన్, యంగ్ యూత్ ఆఫ్ తెలంగాణకి స్కిల్స్ ఆపాదించి వాళ్ళకి ఒక జీవన భృతి, ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చే దిశలో వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యూనివర్సిటీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ స్థాపించింది. ఆయన డైరెక్షన్, ఆయన స్ఫూర్తితో మేము ఇవాళ ఈ తెలంగాణ ఆవిర్భావ దిన సందర్భంగా అందరం కలిసి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాన్ని పూర్తి చేయాలని శపథం తీసుకున్నాము. ఖచ్చితంగా ముందు ముందు దినాల్లో పూర్తి చేస్తాము. జై హింద్.
ఒక్కసారి మీ పేరు, మీ డిజిగ్నేషన్ చెప్పండి.
నా పేరు doctor Jonnalagadda Sudhakar, professor and registrar in charge of Young India Skills University.
Thank you sir.